Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, గత వారం రోజుల నుంచి కూడా వైసీపీకి ఒకే ఒక్క బ్రహ్మాస్త్రంగా దొరికిన ఆయుధం మెడికల్ కాలేజీలు. గత వారం రోజుల నుంచి కూడా ప్రభుత్వం తీసుకున్న పీపీపీ విధానం ఏదైతే ఉందో, అంటే రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో పదిహేడు మెడికల్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో వాటి నిర్మాణానికి సంబంధించి వాటిని పూర్తి దశలో ముఖ్యంగా విద్యార్థులకి ప్రజలకి అందుబాటులోకి తీసుకురావడానికి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో పీపీపీ విధానం అనేది, దాన్ని తప్పుపడుతూ రోజుకొకరు చొప్పున మీటింగులు పెట్టడం, పీపీపీ విధానాన్ని తప్పుపట్టడం, ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఈ గవర్నమెంట్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో మెడికల్ కాలేజీల్ని వీటిని మొత్తం భ్రష్టు పట్టించబోతున్నారనే విధంగా ప్రచారం చేయడం జరుగుతుంది. నిన్న కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు కట్టిన కాలేజీలు చూస్తుంటే ఆ పక్కన రోడ్డంట నడుచుకుంటే వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా ఆహా జగన్మోహన్ రెడ్డి ఏం కట్టారు, ఓహో జగన్మోహన్ రెడ్డి ఏం కట్టాడు, ఇది జగన్మోహన్ రెడ్డి పనితనం అనే విధంగా చెప్పుకుంటున్నారనే విధంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మీడియా ముఖంగా మాట్లాడారు. అయితే అది మాట్లాడిన తర్వాత వాటికి సంబంధించిన ఫోటోలు వీడియోలు అన్నీ కూడా వాళ్ళకి సంబంధించిన వెబ్సైట్లలోనూ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్లో ప్రచారం చేయడం జరిగింది. కానీ ఇక్కడ అవి చూసిన తర్వాత అర్థమైంది ఏంటంటే, ఆయన మాట్లాడిన మాటల తర్వాత అర్థమైంది ఏంటంటే, ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం చెప్పిన వివరణ ప్రకారంగా అర్థమైంది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీలు అంటే తన ఐదేళ్ల ప్రభుత్వంలో పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టడానికి పర్మిషన్లు అనుమతులు కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకొచ్చారన్నది నూటికి నూరు పాళ్ళు వాస్తవం, అందులో ఎటువంటి అబద్ధం లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టారనంటే ఎక్కడా కూడా కట్టల, కేవలం నాలుగే నాలుగు కాలేజీలు పూర్తి చేయడం జరిగింది. నాలుగు కాలేజీలు పునాదుల నుంచి కూడా బిల్డింగ్ పూర్తిగా కంప్లీట్ చేసి సివిల్ వర్క్ అంతా కూడా కంప్లీట్ చేయడం జరిగింది. కానీ మిగిలిన పదమూడు పన్నెండు కాలేజీల్లో ఎక్కడా కూడా పునాదుల దశ కూడా ఎక్కడా కూడా దాటలేదు. ఆ భూమిలో ఉన్న పునాదులు అలాగే కనిపిస్తూనే ఉన్నాయి. స్టిల్ ఇప్పుడు అక్కడికి వెళ్ళినా కానీ అవే పునాదులు కనిపించడం జరుగుతుంది. వాటికి సంబంధించిన కొన్ని వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నేను మెడికల్ కాలేజీలు తెచ్చాను, నేను మెడికల్ కాలేజీలు కట్టించానని చెప్పి ఏవైతే చెప్తున్నారో, ఈ కట్టించిన నాలుగు కాలేజీలకి కూడా ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చరే కానీ, ముఖ్యంగా అక్కడ కావాల్సిన ల్యాబ్ ఫెసిలిటీసు, ఇంకా వైద్య సదుపాయాలు, స్టాఫ్, నర్సింగ్ స్టాఫ్, ఇంకోవైపు టీచర్స్, ఇలా రకరకాలుగా ఇంకా కావాల్సిన సోర్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కల్పించలేదు. ఈ నాలుగు కాలేజీలకి ఈ సోర్సెస్ అంటే ఈ అవసరమైన ఎక్విప్మెంట్లు కానీ, ల్యాబ్ ఫెసిలిటీసు, టీచర్సు, అధ్యాపకులు, ఈ కాలేజీ సిస్టమ్ ఇవన్నీ కూడా ఇంప్లిమేషన్ చేసేటప్పటికి సుమారుగా మూడు వేల కోట్ల వరకు కూడా ఖర్చు అవుతుందని చెప్పి ఒక అంచనా వేయడం జరిగింది. దాంతోపాటు మిగిలిన కాలేజీలు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి దశలో అంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన పదిహేడు మెడికల్ కాలేజీని వందకు వంద శాతం పూర్తి చేసి వాటిని ప్రజలకు అందుబాటులోకి తీసుకువస్తే సుమారుగా ఇంకొక ఎనిమిది వేల ఐదు వందల కోట్లకు పైగా ఖర్చు అవుతుందని చెప్పి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయబోతుందనంటే పీపీపీ విధానాన్ని తీసుకురాబోతుంది. అసలు ఈ పీపీపీ విధానం అనంటే ముఖ్యంగా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనే విధంగా అంటే ప్రభుత్వంతో పాటు ప్రైవేట్ వ్యక్తులు దీంట్లో పెట్టుబడి పెట్టి ఈ కాలేజీలను డెవలప్ చేసి ఒకవైపు ఫిఫ్టీ పర్సెంటేజ్ షేర్ అనేది ప్రైవేట్ వ్యక్తులు తీసుకోవడం, ఫిఫ్టీ పర్సెంటేజ్ షేర్ అనేది గవర్నమెంట్ వ్యక్తులు తీసుకొని ఈ కాలేజీ అందుబాటులోకి తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి కూడా రూల్ చేయడం అయితే జరుగుద్ది. అయితే ఈ విధానాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తప్పుపడుతూ ముఖ్యంగా అసలు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అంతా కూడా తప్పు, ప్రభుత్వ కాలేజీల్ని ప్రైవేటు పరం చేస్తే పేద విద్యార్థులకి అన్యాయం జరుగుతుందని చెప్పి ఏవేవో ప్రచారాలు చేస్తున్నారు. కానీ పూర్తి దశలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన పదిహేడు కాలేజీలు కూడా పూర్తిగా వందకి వంద శాతం అమలు చేయాలంటే సుమారు ఎనిమిది వేల కోట్లన్నరగా పెట్టుబడి పెట్టడం అనేది ఇప్పుడు రాష్ట్రం ఆల్రెడీ చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉంది. కాబట్టి ఇప్పటికే కూడా పథకాలకి డబ్బులు సరిపోక చాలా జాగ్రత్తగా ఆచితూచి చంద్రబాబు నాయుడు గారి సర్కార్ అనేది పనిచేయడం జరుగుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వన్ సైడ్గా నేను కాలేజీలు తెచ్చాను కాలేజీలు తెచ్చానని చెప్పి ఏదైతే ప్రచారం చేస్తున్నారో, కానీ దాంట్లో ఎక్కడా కూడా కాలేజీలు తెచ్చారనేది వాస్తవం. కానీ బిల్డింగులు కట్టి వందకి వంద శాతం వాటిని కంప్లీట్ చేసి వాటిని ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చారన్నది అవాస్తవం. ఇక్కడ ఆల్రెడీ మంత్రి నారా లోకేష్ గారు కూడా ఒక క్లారిటీ ఇవ్వడం అనేది జరిగింది. ముందు పీపీపీ విధానం అంటే ఏంటో తెలుసుకో, ఇక్కడ ఫిఫ్టీ పర్సెంటేజ్ అనేది గవర్నమెంట్ రూలింగ్లో ఉంటుంది, ఫిఫ్టీ పర్సెంటేజ్ అనేది ప్రైవేట్ అడ్మినిస్ట్రేషన్లో ఉంటుంది. ముఖ్యంగా ఫీజు రెగ్యులేషనే కానీ ఇతరత్ర విషయాలన్నీ కూడా గవర్నమెంట్ కంట్రోల్లోనే ఉండడం జరుగుతుంది. ప్రజలకు ఎక్కడా కూడా అన్యాయం జరగదని చెప్పి ఆయన స్వయంగా చెప్పడం జరిగింది. ఇంకోవైపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఇంకోవైపు ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్న సత్యకుమార్ యాదవ్ గారు కూడా చెప్పడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పంతన ఏంటంటే ఆయన పదిహేడు కాలేజీలు తీసుకొచ్చారని చెప్పి గొప్పగా చెప్పుకోవడం జరుగుతుంది తప్పితే ఎక్కడా కూడా వాటిని పూర్తి దశలో అమలు చేసినట్టయితే లేదు. మరి ఈ పీపీపీ విధానాన్ని ప్రభుత్వం ముందుకు తీసుకువెళ్తుందా లేదని చూడాలి. కానీ ఏది ఏమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు కాలేజీలు తీసుకొచ్చారనేది గొప్ప విషయం. కానీ పూర్తి చేయకుండా ఇలా ప్రభుత్వం మీద భారం పడే విధంగా అటు ఇటు కాకుండా అడ్డంగా పెట్టే విధంగా ఇబ్బందిగా మాట్లాడడం జరుగుతుంది. ఇక్కడ ఇంకొక కీలక పాయింట్ ఏంటంటే పదిహేడు కాలేజీలు ఎందుకు కట్టలేదు అన్నదానికి జగన్మోహన్ రెడ్డి గారి సమాధానం ఏంటంటే స్లో స్లోగా ఏడాదికి ఒకటి చొప్పున కట్టుకుంటూ వస్తాము, ఇంకొక ఐదు పదేళ్ళు టైం పడుతుంది, కాలేజీలు చిన్న విషయం కాదా అని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. మరి దానికి కూటమి నాయకులందరూ కూడా ఇంకొక బదులైన సమాధానం ఏంటంటే ఒక్క పదిహేడు కాలేజీలు కట్టడానికి నీకు పదేళ్ళు ఇరవై ఏళ్ళు పడుతుందని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు. ఆ ముప్పై మూడు వేల ఎకరాల్లో దాదాపుగా లక్ష కోట్లు ఖర్చు పెట్టి అమరావతి కట్టడానికి ఇంకెంత కష్టపడాలి. మొన్నటి వరకు కూడా అమరావతిని టార్గెట్ చేస్తూ చంద్రబాబు నాయుడు ఏమీ కట్టలేడు, చంద్రబాబు నాయుడు అంతా ఉత్తుత్తి మాటలు చెప్పడం తప్పితే గ్రాఫిక్స్ తప్పితే ఏమీ లేదని చెప్పి ఎలా మాట్లాడతామని చెప్పి చాలా మంది కూడా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం జరుగుతుంది. ఏది ఏమైనా సరే మెడికల్ కాలేజీ విషయంలో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందనేది చూడాలి. కానీ ముందు ముందు ఖచ్చితంగా దీని మీద ఒక మంచి నిర్ణయం అనేది వెలువడుతుంది అనేటట్టు మనకైతే సమాచారం తెలుస్తుంది.